విజయదశమి నాడు పూజ చేసే జమ్మి చెట్టు ఆయుర్వేదంలో అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉందని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన మద్దెలపాలెంలో విలేకరులతో మాట్లాడారు. జమ్మి చెట్టు ఆకులు, బెరడు చర్మ సమస్యలను తగ్గించడంలో, కుష్ఠరోగాన్ని నివారించడంలో సహాయపడుతుందని ఆయుర్వేద వైద్యులు పేర్కొంటున్నారని ఆయన వివరించారు. ఇక ఆకులను కళ్లకు పూయడం వల్ల చికాకు నుంచి ఉపశమనం కలుగుతుందని తెలియజేశారు.
భావిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఒక జమ్మి చెట్టు నాటి పెంచాలని కోరుతున్నాం. ప్రధానంగా ఆయుర్వేద వైద్యంలో జమ్మి చెట్టుకు చాలా విశిష్టత ఉంది. అలాగే వ్యవసాయ రంగంలో పంటలను ఆశించే క్రిమికీటకాలని తినే ఆహారంగా తీసుకునే పాలపిట్టలు గూడు పెట్టేది ఈ జమ్మి చెట్టు మీదే. అంతేకాకుండా భారతీయులు పరమ పవిత్రంగా భావించే ఈ జమ్మి చెట్టును పెంచడం అన్నది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. అంతేకాకుండా ఈ జమ్మి చెట్టు భూమి కోతను నివారిస్తుంది. ఎడారిలో సైతం ఈ పెరిగే ఈ జమ్మి చెట్టు ఒకసారి నాటి అది బతికిన మరుక్షణం మనం దానికి పట్టించుకోకపోయినా సరే దాని మటుకు అదే పెరుగుతుంది. ఈ జమ్మి చెట్టు తాలూకా విత్తనాలు, గింజలు ఏవైతే వస్తాయో అవి ఏపుకొని అందరూ తింటారు. ఇవి ఆరోగ్యకరంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా జమ్మి చెట్టులోని ఆకు, ముళ్ళు, వేరు, బెరడు అన్నీ కూడా మెడిసిన్గా వినియోగిస్తారు. కాబట్టి ఆయుర్వేదంలో దీనికి చాలా విశిష్టత ఉంది. కాబట్టి భవిష్యత్తు తరాల కోసం జమ్మి చెట్టుని పాతి పెంచాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ విజయదశమి నాడు ఒక జమ్మి చెట్టు నాటి పెంచాలని కోరుతున్నాం. మేము గత ఏడాది 1000 జమ్మి చెట్లు నాటి పెంచడం జరిగింది. ఈ ఏడాది కేవలం 100 చెట్లు మాత్రమే నాటడం జరిగింది. ఈ జమ్మి చెట్లు నాటే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలని.